అందరికీ శుభోదయం. ఈరోజు తొమ్మిదవ తరగతిలోని మొదటి పాఠమైన ధర్మార్జునులు అనే పాఠాన్ని చెప్పుకుందాం. మరి పాఠం పేరు చూడండి, ధర్మార్జునులు. ధర్మార్జునులు అంటే మీకు ఏమి ఏమనిపిస్తుంది? ఇందులో రెండు పేర్లు ఉన్నాయి. అవి పేర్లు ఏంటి? ధర్మ ధర్మరాజు, అర్జునుడు. మరి ధర్మరాజు అర్జునుడి గురించి మనకి పాఠంలో చెప్పుకుందాం. మరి ధర్మరాజు అర్జునుడు వీళ్ళు ఎక్కడి వాళ్ళు తెలుసా ఏమన్నా మీకు? వీళ్ళు పాండవులు. పాండవులు ఎంతమంది మరి? మామూలుగా మనకు తెలుసు కౌరవులు పాండవులు వినే ఉంటారు కదా, చిన్నగా చిన్నగా కొంచెం కొంచెం స్టోరీ అయినా తెలిసే ఉంటుంది అనుకుంటున్నా. పాండవులు పాండవులు ఎంతమంది మరి? ఐదుగురు. వాళ్ళ పేర్లు చూడండి, ధర్మరాజు, భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు. ఈ ఐదు మందికి కలిపి ఉన్న భార్య ఎవరు అని అంటే ద్రౌపది. ఇవి అందరికీ భార్యనే. ఇది పాండవులు. మరి పాండవులు ఐదుగురు అన్నాం కదా, ఈ పాండవులు ఎవరి కొడుకులు అని అంటే పాండురాజు కొడుకులు కాబట్టి పాండవులు అని పిలుస్తారు వీళ్ళని. మరి పాండురాజు అన్న ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్రుని కొడుకులు కౌరవులు వంద మంది. విన్నారు కదా ఇదైతే, కౌరవులు వంద మంది. ఆ వంద మందిలో మొదటి వాడు దుర్యోధనుడు. ఇప్పుడు ధృతరాష్ట్రుడు పాండురాజు అన్నా తమ్ముళ్ళు. అయితే ధృతరాష్ట్రుడికి కళ్ళు ఉండవు, అంధుడు కాబట్టి రాజ్య పరిపాలన చేయలేడు అనేసి పాండురాజుని మహారాజుని చేస్తారు. ఆ తర్వాత ఏమవుతుంది అంటే ఈ రాజులు ఎట్లా అంటే ఎవరు పెద్ద కొడుకు అయితే వాళ్ళు తర్వాత ఆయనకు పుట్టే పెద్ద కొడుకు, పెద్ద మనవాడు, మళ్ళీ ఆయనకు పుట్టే పిల్లలు. మీ వెనకాల పుట్టిన వాళ్ళు ఎవరు రాజు అయ్యే అధికారం ఉండదు వాళ్ళకి. కాబట్టి పా ధృతరాష్ట్రుడు కావాల్సింది ఇక్కడ పాండురాజు అయ్యింది కాబట్టి దుర్యోధనుడికి ఏముంటుంది? ధృతరాష్ట్రుని పెద్ద కొడుకు దుర్యోధనుడు. రాజ్యము మాదే, మాదైతే పాండురాజు ధర్మరాజు పరిపాలిస్తున్నారని వీళ్ళ దగ్గర నుండి రాజ్యం అంతా తీసుకొని వీళ్ళకి కొన్ని ఊర్లు ఇచ్చి పరిపాలన చేసుకోమని చెప్తాడు. ఆ రాజ్యం కోసం ఆయనతో కూడా ఇవ్వద్దు, అసలు పాండవులనే ఉండనియొద్దు అన్న ఉద్దేశంతో పాండవులతో ఎప్పుడు గొడవలు పెడుతూ ఉండేది కౌరవులు. ఆ ఇద్దరి మధ్యలో యుద్ధమే కురుక్షేత్ర యుద్ధం. ఇదైతే విన్నారు కదా కురుక్షేత్రం అని. వీళ్ళిద్దరి మధ్యలో కౌరవులు పాండవులకు జరిగిన యుద్ధమే కురుక్షేత్ర యుద్ధం. ఆ తర్వాత కౌరవులంతా చనిపోతారు, పాండవులు మాత్రమే మిగిలిపోతారు. ఇది వీళ్ళ కథ. ధృతరాష్ట్రుడి భార్య గాంధారి, పాండురాజు భార్య కుంతి, మాద్రి, ఇద్దరు భార్యలు వీళ్ళకి. ఈ పాఠాన్ని మనకి ఎవరు చెప్తున్నారు? చేమకూర వెంకట కవి. మరి చేమకూర వెంకట కవి యొక్క పరిచయం చూద్దాం.
కవి పేరు చేమకూర వెంకట కవి. కాలం పదిహేడవ శతాబ్దానికి చెందినవాడు. ప్రాంతం తంజావూరు. ఆయన తండ్రి లక్ష్మణామాత్య. ఇక్కడ తల్లి పేరు ఇవ్వాలి. రచనలు చేమకూర వెంకట కవి ఏమేమి రచించిండు అంటే సారంగధర చరిత్ర, విజయ విలాసం, ఈ రెండు గ్రంథాలు రచించిండు. ఈ చేమకూర వెంకట కవి ఎవరి ఆస్థానంలో ఉండేవాడు అంటే రంగనాథ నాయకుని ఆస్థాన కవి. మీరు టెక్స్ట్ బుక్ లో చదివితే ఆ రెండు లైన్లు కన్ఫ్యూజ్ గా ఉంటుంది. అదంతా సింపుల్ గా రాస్తే రంగనాథ నాయకుని ఆస్థాన కవి చేమకూర వెంకట కవి. రంగనాథ నాయకుని సభ పేరు విజయ భువన. సభ అంటే క్యాబినెట్ ఉంటుంది కదా, అన్ని రకాల మంత్రులు కవులు అని. ఆ రంగనాథ నాయకుని బిరుదు ఏది అంటే అభినవ భోజరాజు. ఇవి రాజు యొక్క బిరుదులు, ఆయన సభ పేరు. మరి ఇట్లా సభకి ఇంకొకరు కూడా పెట్టుకున్నారు పేరు, శ్రీకృష్ణదేవరాయలు సభ పేరు, కవుల పేర్లు అష్టదిగ్గజాలు అని పిలుస్తారు. అట్లా ఇది కవి పరిచయం. ఇంకోటి ఇందులో విజయ విలాసము సారంగధర చరిత్రని ముందుగా రచించిండు వెంకట కవి గారు. కానీ అది రాజుకి ఇవ్వాలి, రాజులకి ఒక గ్రంథాన్ని అంకితం ఇవ్వాలి కవి ఖచ్చితంగా. అయితే ఏమైంది, సారంగధర చరిత్రలో రాజుకి ఇచ్చేంత గొప్పగా ఏం రాయలేకపోయినా అనేసి అది ఇస్తా అనుకొని ఇవ్వకుండా విజయ విలాసం అనే గ్రంథాన్ని రాసి రాజుకి అంకితం ఇచ్చేయండు. ఇప్పుడు పాఠంలోకి వద్దాం. మరి మన ధర్మార్జునులు అనే పాఠాన్ని ఎక్కడి నుండి తీసుకోబడింది అని అంటే ఈ విజయ విలాసంలో నుండే తీసుకోబడింది. విజయ విలాసంలోని ప్రబంధంలోని ప్రథమ ఆశ్వాసం నుండి తీసుకోబడింది. ప్రథమ ప్రబంధము అన్నాడు ఇక్కడ. పాఠము ఏ ప్రక్రియలో ఉంది అని అంటే ప్రబంధ ప్రక్రియ. ప్రక్రియ అనగా విభాగం, అది కావ్యమా పద్యమా వచనమా అని ఉంటాయి కదా, అట్లా ఇది ప్రబంధ ప్రక్రియ. ప్రబంధము అంటే ఏంటి అంటే చిన్న కథని తీసుకొని పెద్ద కథగా వర్ణించి చెప్పడం, దాన్నే ప్రబంధము అని పిలుస్తారు. ఇక్కడికి పాఠము కవి పరిచయం అయిపోయింది. ఇప్పుడు అర్జునుడి తీర్థయాత్ర, ఇది పాఠం యొక్క నేపథ్యం. పాఠాన్ని మనకి ఏ ఉద్దేశంలో పరిచయం చేస్తున్నారు అనేది చెప్పడం. ఇప్పుడు అర్జునుడు తీర్థయాత్రకని బయలుదేరుతాడు. అక్కడ మనకు లైన్ ఇచ్చిండు, పాండవుల నియమాలను అనుసరించి అని. అంటే ఒకరి తర్వాత ఒకరు, ఐదుగురిలో ఒకరి తర్వాత ఒకరు ఎప్పుడు దేశయాత్రలు చేస్తూ ఉండాలి. తీర్థయాత్రలకు వెళ్తూ ఉండడం వల్ల రాజ్యంలోని ప్రజల యొక్క ఆలోచన, వాళ్ళ పనులు, మనకి పక్క రాజ్యాలతో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి, ఎవరు వస్తున్నారు ఎవరు పోతున్నారు అని కింద స్థాయి వాళ్ళు చెప్పినా కూడా రాజు అయిన వాడు అన్ని తెలుసుకొని ఉండాలి. మనకి బాహుబలి సినిమా గుర్తుందా? అందులో ప్రభాస్ని దేశయాటన చేసి రమ్మని వచ్చిన తర్వాత పెళ్లి చేస్తా అంటారు కదా, అట్లా అంటే రాజ్యాంలోకి తిప్పడం. ఆ తిరగడం వల్ల ఈయన ఏమేమి తెలుసుకొని వచ్చిండు అర్జునుడు. ఈసారి అర్జునుడి వంతు వెళ్ళడం చూద్దాం. సక్రమ రాజ్యపాలన కావాల్సిన అంగబలాన్ని తీసుకొని వచ్చిండు ఆయన. వచ్చేటప్పుడు, తిరిగి వచ్చేటప్పుడు అంగబలము అంటే సైన్యం. పరాక్రమంతో రాజ్య విస్తరణ. పర ఆక్రమము ఇతరులని ఆక్రమించడం, చిన్న చిన్న రాజ్యాలు అవి ఇవి ఉంటాయి కదా, వాటిని వాటిపైన యుద్ధం చేసి గెలిచి రాజ్యాన్ని విస్తరించిండు. వాళ్ళకి ఇచ్చిన రాజ్యం కన్నా ఇంకొక కొంచెం పెద్దగా విస్తరణ జరిగింది. అంటే పెద్దగా చేసుకోవడం. ఇప్పుడు మన ఇంకో పక్కన రూమ్ అవతల వాళ్ళ మనలో కలుపుకుంటే ఇల్లు పెద్దగా అవుతుంది చూడు, అట్లా రాజ్యం కూడా. తర్వాత మూడో పని ఏమైంది? వివాహాలు. ఆయన ఒక మూడు పెళ్లిళ్ళు చేసుకున్నాడు. ఎవరా ముగ్గురు? ఉలూచి, చిత్రాంగద, సుభద్ర. ఈ ముగ్గురిని పెళ్లి చేసుకొని అంగబలం తీసుకొని రాజ్యాన్ని విస్తరింప చేసుకొని ఆయన తిరిగి రాజ్యానికి వచ్చిండు. ఇది నేపథ్యం. ఇంకా పాఠంలోని ప్రవేశిక. ప్రవేశికలో ఏముంది అంటే పాఠంలోకి వెళ్ళే ముందు పాఠంకి సంబంధించింది, పాఠంలో ఏముంది అనేది ప్రవేశికలో. పాఠంలో ఏముంది అని అంటే ధర్మరాజు యొక్క మంచి గుణగణాలు. మరి ఆ ధర్మరాజుకి ఆ గుణాలు ఎక్కడి నుండి వచ్చినాయి అని అంటే ఆయన కన్నా పెద్దవాళ్ళ దగ్గర నుండి. ఇప్పుడు గురువులు ద్రోణాచార్యుడు ఉన్నాడు, తాతయ్య భీష్ముడు ఉన్నాడు, ఆయన బాబాయ్ పినతండ్రి విదురుడు, వీళ్ళందరి దగ్గర కూడా మంచి లక్షణాలే ఉన్నాయి. అయినప్పటికీ కౌరవులు రాక్షసుల్లాగా ప్రవర్తిస్తారు. అంటే అది అహంకారం, రాజు అనే అహంకారంతో అంతమంది తాతలు, తండ్రులు, మేనమామలు ఎంతమంది ఉన్నా వాళ్ళ బుద్ధి మాత్రం చెడుగానే ఉంది. మరి ఇంతమందిని చూస్తూ పెరిగిన వాళ్ళు కాబట్టి ధర్మరాజు అయితే ఇక్కడ ఒక చిన్నది, ఎందుకు ధర్మరాజు అని మంచి ప్రవర్తన పాండవులకు కౌరవులకు ఎందుకు లేదు అని అంటే, ఇక్కడ మనకి పాండవులు ఐదుగురు ఐదుగురు వరాల వల్ల పుట్టిన వాళ్ళు. మరి ఆ వరాలు ఎక్కడి నుండి వచ్చినాయి అని అంటే, ఈ కుంతి ఉంది కదా, ఈమె పెళ్లికి ముందు చిన్నప్పుడే ఆమె దుర్వాస మహర్షికి సేవలు చేస్తుంది. సపర్యలు ఆశ్ర వీళ్ళ రాజుల ఇంటికి వస్తే గురువులకి సేవలు చేస్తే అప్పుడు కుంతి దుర్వాస మహర్షికి మంచి సేవలు చేస్తుంది. చేస్తే దుర్వాస మహర్షి కుంతికి ఒకటి వరం ఇస్తాడు, నీకు ఏదైనా కావాలి అంటే అది అది జరుగుతుంది అని వరం ఇస్తాడు. సరే అనుకున్నాక ఆయన వెళ్ళిపోయినాక ఇక కుంతి మనలాగానే కదా ఆలోచన, ఒకసారి నిజంగా ఇది పని చేస్తుందా లేదా నాకు ఇచ్చిన వరము అని ఆమె పరీక్షించాలనుకుంటుంది. సూర్యుడిని చూసి ఆ చెప్పిన మంత్రాన్ని ఉపదేశిస్తుంది ఆమె. ఆ సూర్యుడు ప్రత్యక్షమవుతాడు, సూర్యుడి వల్ల ఒక కొడుకు జన్మిస్తాడు.
ఆయన వరం వల్ల. ఆ జన్మించిన కొడుకే అదనంగా కర్ణుడు. మనకి వింటాం కర్ణుడు, కర్ణుడు పాత్ర. ఈ కర్ణుడు మరి పెళ్ళికి ముందే కొడుకున్నాడు అంటే తర్వాత ఆమె పెళ్లి కాదు, ఇప్పటికీ అట్లాంటివి చూస్తూనే ఉంటాం. పెళ్లి కాదు అని ఏం చేసింది అంటే పెట్టెలో పెట్టి నీళ్ళల్లో గంగా నదిలో వదిలేసింది. ఆ తర్వాత ఆయన జీవితం ఆయన అయిపోయింది. మరి ఇప్పుడు ఇక పెళ్ళైన తర్వాత పాండురాజుకి సంతానం కలిగే యోగం లేదు, అంటే శాపం వల్ల ఆయనకి సంతానం కలగదు. అప్పుడు ఆయన బాధపడుతుంటే అప్పుడు కుంతి చెప్తుంది, నాకు దుర్వాస మహర్షి ఒక వరం ఇచ్చిండు, దానివల్ల మనకు కావాల్సిన అలాంటి పిల్లలు జన్మిస్తారు అని. అందుకే పాండవులకి కౌరవులకి అంత తేడా ఉంటుంది. మరి అప్పుడు పాండురాజు చెప్తాడు, మరి ఎవరిని కోరుకుందాము సరే ఆ వరం వల్ల అన్నాక ధర్మజుడు అని ఆ దేవుణ్ణి కోరుకో అని అంటే ఆ ధర్మజుడికి మంత్రం చదివి తలుచుకోగానే ఆయన ప్రత్యక్షమవుతాడు. ఆయన వరాన పుట్టినవాడు ధర్మరాజు. తర్వాత భీముడు ఇంకా బాగా బలశాలి కావాలి, ధర్మం అయిపోయింది, ధర్మం తెలిసిన వాడు వచ్చిండు, మంచి బలశాలి కావాలి, కౌరవుల నుండి తట్టుకోవాలి అని అంటే శత్రువులని బలశాలి కావాలి కాబట్టి అప్పుడు మంచి వీరుడు బలం కలిగిన వాడు ఎవరు అంటే వాయుదేవుడికి మించిన బలశాలి లేడు. గాలి గట్టిగా వీస్తే అందరు పడిపోతాం కదా, అట్లా చెట్లు కూడా పడతాయి. అందుకని మళ్ళీ రెండోసారి వాయుదేవుడిని ఆహ్వానించి వాయుదేవుడి వల్ల భీముడు. ఇక బలము ధర్మము అయిపోయింది, మంచి అందం ఇంద్రుడిని కోరుకుంటారు. ఇంద్రుడిని శక్తి సామర్థ్యాలు అందము అన్ని కలిగిన వాడు ఇంద్రుడిని. మూడోసారి ఇంద్రుడిని, ఇంద్రుడి వల్ల అర్జునుడు. ఇక ఈమె ముగ్గురు అయిపోయినారు. ఇంకా మళ్ళీ మాదిరి ఉంది, మళ్ళీ ఆమె కావాలి కదా పిల్లలు, అందరు నీకేనా నాకొద్దా అని ఆమె అనుకుంటుంది. అప్పుడు ఏమైంది ఇక అప్పుడు ఈ కుంతి మాదిరికి ఆ మంత్రాన్ని ఉపదేశిస్తుంది, అంటే చెప్తుంది. అప్పుడు ఆమె ఏం చేస్తుంది ఇక మంచి ప్రవర్తన సుఖ సంతోషాలు కలగాలి కాబట్టి అది అశ్విని దేవతల వల్ల కలుగుతాయి మన అందరికైనా. అందుకే ఈ మాదిరి ఏం చేస్తుంది, అశ్విని దేవతలని ఉపాసన చేస్తారు. వాళ్ళు వస్తారు, ఈమెకి ఇద్దరు ఇద్దరు రెండు వరాలు ఇస్తే నకులుడు సహదేవుడు జన్మిస్తారు. ఇది అందుకనే పంచపాండవులు మంచి లక్షణాలు కలిగిన అంద ఒక్కొక్క దేవుడి వరాన పుట్టిన వాళ్ళు కాబట్టి వాళ్ళకి ఆ లక్షణాలు ఉన్నాయి. ఇది వాళ్ళ కథ. ఆ తర్వాత ఇది అయిపోయింది. ఇప్పుడు మహాభారతం. ఇంతకు వీళ్ళంతా ఎక్కడ ఉంటారు మరి? మనకు తెలిసి ఇంతో అంత కౌరవులు పాండవులు శ్రీకృష్ణుడు వీళ్ళంతా తెలుసు, కానీ వీళ్ళంతా ఎక్కడ ఉంటారు మరి? మహాభారతంలో ఉంటారు. మరి మహాభారతాన్ని రచించింది ఎవరు?
వేదవ్యాసుడు. మరి ఏ భాషలో? సంస్కృతం. అన్ని భాషలకి మూలం సంస్కృతం. అందుకే సంస్కృతంలో ఎప్పుడో రచించారు. మరి ఇదే మహాభారతాన్ని తెలుగులో ఎవరు అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన తెలుగులో రచించారు. మరి ఇది మహాభారతం పాండవులు కౌరవులు. మరి సీతారాముడు లక్ష్మణుడు ఇదేంటి, ఇదేం కథ అంటే రామాయణం. ఇవన్నీ మీకు అందరికీ తెలుసు, కానీ ఒకసారి రామాయణం రామాయణాన్ని సంస్కృతంలో రచించింది. రామాయణం కూడా మొదట సంస్కృతమే, మహాభారతం కూడా సంస్కృతమే. మరి అప్పుడు వాల్మీకి రచించిండు. దాన్ని తెలుగులో చాలా మంది ముగ్గురు వచ్చారు. మొల రామాయణం అని, గోన బుద్ధారెడ్డి, రంగనాథ రామాయణం, ఇవి తెలుగులో. ఇక్కడికి మన పాండవులు ఎవరు, మహాభారతము అంతా అయిపోయింది. ఇప్పుడు పద్యం చూద్దాం. ఇప్పుడు మొదటి పద్యం చూద్దాం. ఈ పద్యాన్ని అందరూ కంఠస్థం చేయాలి. కంఠస్థము అంటే నోటికి నేర్చుకోవాలి. పద్యం చూడండి. ఆ పురమేలు మేలు భరియంచు ప్రజలు జయవెట్టుచుండ నాజ్ఞా పరిపాలనా వ్రతుడు శాంతి దయాభరనుండు సత్యభాష పరతత్వ కోవిదుడు సాధు జనాదరనుండు దాన విద్యా పరతంత్ర మానసుడు ధర్మ తనూజుడు దగ్గర తేజుడై. మళ్ళీ ఒకసారి పద్యాన్ని చూద్దాం. ఆ పురమేలు మేలు బలియంచు ప్రజలు జయవెట్టుచుండ నాజ్ఞా పరిపాలనా వ్రతుడు శాంతి దయాభరనుండు సత్య భాష పరతత్వ కోవిదుడు సాధు జనాదరనుండు దాన విద్యా పరతంత్ర మానసుడు ధర్మ తనూజుడు దగ్గర తేజుడై అన్నాడు. ధర్మతనూజుడు అంటే ఇందాకే చెప్పుకున్నాం, ధర్మజుడి యొక్క కొడుకు ధర్మరాజుడు. పాఠంలో మాత్రం యమధర్మరాజు వరం వల్ల పుట్టినవాడు అని ఉంది, అది కాదండి ఇది. మరి ఇంకేమంటుండు మరి? ఆ పురమేలు, పురము అంటే నగరము, పట్టణము. ఏ పట్టణము? ఆది ఇంద్రప్రస్థ పట్టణాన్ని, పురాన్ని ఏలుతున్నది అప్పుడు ఎవరు అని అంటే ధర్మరాజు. అంటే ఆయనకి ఇచ్చిన ప్రాంతంలో ఆయన పరిపాలించుకుంటుండు. ఆ పట్టణం పేరే ఇంద్రప్రస్థాపురంలో ధర్మరాజుని ప్రజలంతా జై జై పెట్టుచుండా. ఎందుకు అందరూ జై జై అంటున్నారు? నాజ్ఞ పరిపాలన వ్రతుడు. వ్రతము అంటే దీక్షను తీసుకున్నవాడు. ఏ దీక్షను తీసుకుండినా? ఆజ్ఞ పరిపాలన అంటే ఆయన ఏదైతే ఆజ్ఞాపిస్తాడో, ఏదైతే చెప్తాడో అదే ఖచ్చితంగా పాటించేవాడు.
చెప్పిన ఆజ్ఞనే పాటించే దీక్షని తీసుకున్నాడు. అంటే ఏది మాట్లాడితే దాన్నే చెయ్యాలి. మాట్లాడేది ఒకటి చేసేది ఒకటి ఉంటే రాజు అట్లా అబద్ధం ఒకటి చెప్పి ఒకటి చేస్తే ప్రజలు పాటిస్తారా? పాటించరు. ప్రజలు కూడా అబద్ధాలే చెప్తారు. అందుకే యథా రాజా తదా ప్రజ అంటే రాజు ఎలా ఉంటే ప్రజలు అలా, తల్లిదండ్రులు ఎలా ఉంటే పిల్లలు అలా. అందుకే ఎవరిని చూడగానే అంటూ ఉంటారు కదా అక్కడక్కడ. మరి ఇక్కడ ప్రజలంతా ధర్మరాజుని ఎందుకు చేయబెడుతున్నారు అంటే ఆయన ఏదైతే ఆజ్ఞ ఇస్తాడో ఆజ్ఞని ఖచ్చితంగా పాటిస్తాడు. ఇంకా శాంతి దయాభరణుండు. ఆభరణాలు అంటే ఇవి వస్తువులు. ఇప్పుడు ఏ కలర్ అది వేసుకుంటే ఈ కలర్ వేసుకున్నామని కనిపిస్తుంది. మరి ధర్మరాజుని చూడంగానే ఏం కనిపిస్తుంది అంట? శాంతి దయ అనేవి ఆయన ఆభరణాలుగా, ఆయన ముఖం చూడగానే ఆయనలో శాంతి దయ అనేది కనిపిస్తుంది. ఇంకా సత్య భాష పరతత్వ కోవిదుడు. పరతత్వ అంటే ఉత్కృష్టమైన, గట్టి, ఇంకా అంతకు మించింది లేదు. అంటే ఆయన సత్యాన్ని మాట్లాడడంలో అంత ఉత్కృష్టంగా, అంతకు ఇంకా అసలు ఆయన నోటి నుండి అబద్ధము అనేది రాదు. ఖచ్చితంగా సత్యాన్ని మాట్లాడేవాడు. కోవిదుడు అంటే పండితుడు అని అర్థం. గొప్ప పండితుడు ధర్మరాజు. ఇక్కడ పండితుడు సత్యాన్నే మాట్లాడేవాడు. పరతత్వ కోవిదు గొప్ప పండితుడు. తర్వాత సాధు జనాదరణుండు. సాధువులని జనులని ఆదరించేవాడు. అంటే సన్యాసులు ఉంటారు కదా, వాళ్ళందరినీ సాధువులని ఆదరించేవాడు, ప్రజలని ఆదరించేవాడు. దాన విద్య పరతంత్ర మానసుడు. పరతంత్ర అంటే ఆసక్తి కలిగిన, ఆయన దేనిపైన ఆసక్తి, ఇంట్రెస్ట్, ఇష్టము? దానం చేయడం అంటే ధర్మ ధర్మరాజుకి మహా ఇష్టం. ఇంకా ధర్మ తనూజుడు ఉదగ్ర తేజుడై. తేజుడై అంటే తేజస్సు అంటే పరాక్రమం కలిగిన వాడు. ఉదగ్రము అంటే తీక్షణమైన, ఈ విషయాలపైన ఆయన మంచి తీక్షణమైన దృష్టిని కలిగి ఉన్నవాడు. అంటే అబద్ధాలు మాట్లాడడు, గొప్ప పండితుడు, దయని ఆ శాంతిని ఆభరణాలుగా ధరించిన వాడు, దానం అనే విద్యలో ఇష్టం కలిగిన వాడు. ఈయనకు మించిన గొప్పవాడు ఇంకా లేడు అని ప్రజలంతా జయ జయ ద్వానాలు పెడుతున్నారు. అవలబోయిన వెనుకనాడు టెన్నడు లేదు, మొగము ముందరనంట మొదలలేదు, మనవి చెప్పిన చేయకుని ఎన్నడు లేదు, కొదవగా నడుపుట మొదలలేదు, చనవిచ్చి చౌక చేసినది ఎన్నడు లేదు, పదరి హెచ్చించుట మొదలలేదు, మెచ్చిన చొగంచె మిచ్చుటెన్నడు లేదు, మొగమిచ్చకపు మెచ్చు మొదలలేదు. మరి దొల్లిటి రాజుల మహిమలెన్న నితడపో సార్వభౌముడ ప్రతిముడనగా, ప్రజల బాలించ సకల దిగ్భ్రాసమాన కీర్తి విసరుండు పాండవాగ్రేసరుండు. అంటే అవలబోయిన వెనుక నాడు నెన్నడు లేదు. అంటే అవతల ఒక మనిషి వచ్చి అవతలకి వెళ్ళిపోయిన తర్వాత ఆయన మీద చెప్పడము ఎప్పుడు లేదు. అంటే మనం ఇద్దరుంటే వచ్చిన మూడో వ్యక్తి వచ్చి వెళ్ళిపోగానే ఇంకో గంట మాట్లాడేసుకుంటాం, అది మనం. కానీ ధర్మరాజుకి అలాంటి బుద్ధి లేదు. వాళ్ళు వెళ్ళిపోయిందంటే ఆ విషయం అంతటితోనే వదిలేయడము. మొగము ముందరనంట మొదలలేదు. అంటే వాళ్ళకి వాళ్ళు ఏమనుకుంటారు, ఆ ఇదంటే అట్లా ఏం చెప్పడు, ఏది ఉంటే అది మాత్రమే చెప్పి పంపిస్తాడు. మొదలే లేదు మొదలే లేదు అంటే ముందు నుంచి ఆ అలవాటే లేదు, ఆ బుద్ధి లేదు అని అర్థం ఇక్కడ. మనవి చెప్పిన చేయకుని ఎన్నడూ లేదు, కొదవగా నడుపుట మొదలే లేదు. ఎవరైనా కావాలి అని కోరి ఎవరైనా ఇది కావాలి అని వెళ్తే లేదు అనకుండా ఇచ్చేవాడు. ఇంకేమంటుండు, కొదవగా నడుపుట మొదలే లేదు. కొంచెం ఇచ్చి ఆ చాలు లేపో ఇంకెక్కువైంది నా దగ్గర లేదు అని కొదవ కొంచెం ఇచ్చి పంపించడం ఆయనకి ఎప్పుడూ లేదు. చనవిచ్చి చౌక చేసినది ఎన్నడూ లేదు, పదరి హెచ్చించుట మొదలలేదు. కొంచెం కొత్తగా పరిచయం కాగానే మనం బాగా ప్రియారిటీ ఎక్కువ శ్రద్ధ వాళ్ళకి ఇస్తాం. తర్వాత కొంచెం కోపం వచ్చిందనుకో గట్టిగా తిట్టేస్తాం. ఆ రెండు విషయాలు ఆయన దగ్గర లేవు. నువ్వు కొత్త వ్యక్తివైనా పాత వ్యక్తివైనా నీతో ఎప్పటిలాగే ఉంటాడు. తర్వాత మెచ్చినచో కొంచెం ఇచ్చుటెన్నడు లేదు, ముఖమిచ్చకపు మెచ్చు మొదలే లేదు. నీకు బాగా మనం నచ్చిన వాళ్ళు ఉంటే ఇంకే కొంచెం అది ఎక్కువ చేస్తుంటాం, బెస్ట్ అని తిరుగుతాం కదా అట్లా. కానీ ధర్మరాజు అట్లా నచ్చిన వాళ్ళని ఒకలాగా, నచ్చకపోతే ఒకలాగా చూడడం ఆయనకి ఎప్పుడు లేదు. మరియు దొల్లిటి రాజుల మహిమలెన్నా నితడేపో సార్వభౌముడ ప్రతిముడనగా. మరి ఇంతకు ముందు మరి దొల్లిటి తొలి తొలి రాజు ఈయన కన్నా ముందు ఉన్న రాజులు ఎవరికి ఈ భూమి మీద మహిమ అంటే మహిమ మహిమలెన్న నితడేపో సార్వభౌముడు. ఈ భూమి మీద ఈయనని మించిన ఈయనకు సాటి అయిన రాజు ఎవరు లేరు. ఏ రాజైనా కొంచెం ఉంచుకోనో ఏదో చేస్తాడు, కానీ ధర్మరాజు ఒకరిని తిట్టాడు, ఒకరిని బాగా దగ్గరికి తీయడు, ఆ ముందు తీరుగా వెనక ఓ తీరుగా మాట్లాడాడు, అడిగినంత ఇస్తాడు కానీ కొంచెం ఇయ్యడం ఆయనకు అలవాటే లేదు అని. ఇవన్నీ మంచి గుణాలు ఉన్నాయి కాబట్టి ప్రజలంతా జయ జయధ్వానాలు పెడుతున్నారు. మరి ప్రజల పాలించే సకల దిగ్భాసమాన కీర్తి విసరుండు పాండవ అగ్రేసరుండు. పాండవ అగ్రేసరుడు అంటే పాండవులలో పెద్దవాడు, అగ్రజుడు, పెద్దవాడు ఎవరు? ధర్మరాజు. ధర్మరాజు యొక్క కీర్తి దిగ్భ్రాసమాన దిక్కులను చాటుతుంది. ఈయన గొప్పతనము నలుదిక్కుల ప్ర కీర్తి, మంచి పేరు ఆయనకి వస్తుంది అని చెప్తున్నాడు.